Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్థాపత్యవేదమయ వాస్తు, Healing Vastu అనేటటువంటి పేరు పెట్టడంలో గల ఉద్దేశం హీల్ చేయడం, వాస్తు ద్వారా హీల్ చేయబడడం. వాస్తు అంటే ఒక గృహము, ఒక ఇంటి ద్వారా మనం హీల్ చేయబడాలి. ఒక ఇంటి ద్వారా హీల్ చేయబడ్డం అంటే ఇంటి లోపల ఉన్నటువంటి నిరాకారమైనటువంటి ఒక లయ ఏదైతే ఉన్నదో దాన్ని ఆకారం ఇవ్వడం ద్వారా ఆ యొక్క లయలో ఒక థెరపటిక్ క్వాలిటీస్ ప్రవేశపెట్టడం ద్వారా ఆ లయాకారమైనటువంటి ఇంటిలో ఉంటూ ఆ థెరపటిక్ క్వాలిటీస్ ద్వారా మన యొక్క ఆత్మ సౌందర్యాన్ని ఉద్దీపన చేసుకోవడమే వాస్తుశాస్త్ర ధర్మం. అందువల్ల ఈ యొక్క ఛానల్ పేరు Healing Vastu, తెలుగులో చెప్తున్నాను కాబట్టి తెలుగు అని చెప్పడం జరిగింది. ఈ యొక్క వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నది వాస్తు, పరిసర వాస్తు. వాస్తు దేన్ని డీల్ చేస్తుంది, ఒక పరిసర వాస్తు దేన్ని డీల్ చేస్తుంది? ఒక పరిపూర్ణమైనటువంటి వాస్తు ప్రభంజనం మా ఇంటి లోపల కలగడానికి రెండు రకాలైనటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఒక పరిపూర్ణత రావాలి అనుకునేటప్పుడు పరిసర వాస్తుతో పాటుగా వాస్తు ఉండాలి, అప్పుడు పరిపూర్ణత అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ పరిసర వాస్తు అంటే ఏంటి, వాస్తు అంటే ఏంటి, ఒక క్లియర్ డిఫరెన్సియేషన్ మనం తెలుసుకోవాలి. మనం కట్టబోయేటటువంటి ఒక ఇంటి నమూనా ఏదైతే ఉన్నదో ఆ యొక్క నమూనా అందులో ఏ రకమైనటువంటి లక్షణం, ఒక స్పేస్ క్వాలిటీ ఆ ఇంటి లోపల క్రియేట్ చేయాలి, ఆ ఫంక్షనాలిటీ, ఆ లేఅవుట్, దానికి సంబంధించినటువంటి మెయిన్ ఇంటి యొక్క ఎలివేషన్, ఇవన్నీ వాస్తులో భాగాలు వస్తాయి. కానీ ఈ వాస్తుని ఎక్కడ కూర్చోపెట్టాలి, ఎటువంటి ప్రదేశంలో కూర్చోపెట్టాలి, ఇది కూర్చోబెట్టినప్పుడు ఆ యొక్క క్షేత్రానికి ఆ యోగ్యత ఎంతవరకు ఉన్నది, అటువంటి యోగ్యత కలిగినటువంటి స్పేస్ ఏదైతే భూమి ఉన్నదో, ల్యాండ్ ఉన్నదో, ఒక లేఅవుట్ ఉన్నదో, ఆ లేఅవుట్ ఈ యొక్క వాస్తుకు సపోర్ట్ చేసే విధంగా ఉన్నదా, అందువల్ల మనము ఒక ధర్మం ప్రకారం ఇల్లు కట్టుకోవాలనుకునేటప్పుడు ఏదో స్థలం కొనుక్కొని మన దగ్గరకు వచ్చి ఒక డిజైన్ ఇచ్చుకున్నట్టు కేవలం వాస్తు గురించి మాత్రమే మనం ఇచ్చేస్తున్నాము. కానీ ఒక క్షేత్ర మహిమ అనేది ఉంటుంది. క్షేత్ర మహిమ అంటే ఆ భూమి ఆ యోగ్యత ఉన్నదా, ఆ భూమి intrinsic qualities of the earth అని చెప్పి చెప్తారన్నమాట. అంటే భూమి అక్కడ ఉన్నటువంటి తీరు ప్రకారము, అదేవిధంగా ఆ భూమి అక్కడ చుట్టూ ఏవైతే ఉన్నాయో ఆ క్షేత్రానికి ఒక కిలోమీటర్ ఒక రెండు కిలోమీటర్ల పరిధిలో ఒక రేడియస్గా మనం చూసుకున్నప్పుడు ఒక వాటర్ ఎలిమెంట్స్ ఉండొచ్చు, ఒక వెజిటేషన్ ఉండొచ్చు, అదే రకమైన కొండలు గుట్టలు ఉండొచ్చు, జలపాతాలు ఉండవచ్చు, నదులు ఉండొచ్చు, కాలువలు పారవచ్చు, లేదా కొన్ని ఎడారులు ఉండవచ్చు, కొండ ప్రాంతాలు ఉండవచ్చు, లేదా చక్కని సస్యశ్యామలమైన పంట పొలాలు ఉండవచ్చు. అదే రకంగా ఈ యొక్క క్షేత్రము కంటి నదరకు ఒక విశాలమైనటువంటి కొంత స్పేస్ మనం చూసినప్పుడు ఒకే లెవెల్లో ఉన్నదా ఆ యొక్క క్షేత్రం, లేదా ఏమైనా ఎత్తుపల్లాలు ఉన్నప్పుడు ఎటువంటి ఎత్తుపల్లాలు ఉన్నాయి? ఎందువల్లనంటే శాస్త్రం ఏం చెప్పిందంటే ఆ యొక్క క్షేత్రము ఒకే లెవెల్గా ఉంటే అద్భుతం అని చెప్పి చెప్తుంది. కానీ అన్ని సందర్భాలలో భూమి తనను తాను ప్రకటితం చేసుకున్నప్పుడు భూమి మీద అన్ని భాగాలు అన్ని ప్రదేశాలు ఒకే లెవెల్గా ఉండవు, ఎత్తుపల్లాలు సహజము. అటువంటి ఎటువంటి ఎత్తు పల్లము ఉంటే ఆ క్షేత్రము ఎటువంటి క్వాలిటీ అనేది ఇస్తుంది అనేది తెలుసుకొని ఎటువంటి ఎత్తుపల్లాలు ఉన్న చోట ఉత్తమమైనవి, ఎటువంటి ఎత్తుపల్లాలు ఉన్నప్పుడు అది మనకి ఒక నెగిటివ్ క్వాలిటీస్ అంటే మనకి సపోర్ట్ చేసే క్వాలిటీస్ ఇవ్వవన్నమాట. అందువల్ల ఈ యొక్క పరిసర వాస్తు అనే దాంట్లో ఈ యొక్క క్షేత్రం అనేది చూస్ చేసుకోవడము అనేది ఎంత ఇంపార్టెంటో, ఆ యొక్క కట్టేటటువంటి వాస్తు ఇల్లు అనేది ఈ రకంగా క్షేత్రానికి కావాల్సినటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీస్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దానిని దిక్కులకు సరిపెట్టి కట్టాలి లేదా ఈశాన్యానికి తిప్పాలి అనేది వస్తుందన్నమాట. అంటే మిత్రులారా, మనం తెలుసుకోవాల్సింది హండ్రెడ్ పర్సెంట్ పరిపూర్ణమైన వాస్తు కావాలి అనుకునేటప్పుడు ఒక ఆయాది ధర్మంతో మన జన్మ నక్షత్రాలకు అనుకూలమైనటువంటి ఒక నక్షత్రాన్ని తీసుకొని కట్టడం ఒక్కటే ప్రతిపాదన కాదు. ఎక్కడ కడుతున్నామో ఆ యొక్క క్షేత్రం అనేది ఒక పాజిటివిటీని కలగజేసే విధంగా ఉన్నదా అనేది కూడా నిర్ధారించుకున్న తర్వాత ఈ యొక్క డిజైన్ చేసేటటువంటి వాస్తుని ఇంటిని దిక్కులకు సరిపెట్టి అక్కడ సరిపెట్టి కట్టుకోవాలి. అందువల్ల ఒక ధర్మబద్ధంగా వెళ్ళాలి అనుకునేటప్పుడు ఇంత తతంగం అనేది ఉన్నది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మేము చెప్పేటటువంటి వీడియోస్ చక్కగా వినడం ద్వారా ఒక అవగాహన కలిగించుకొని, కొంతమంది ప్లాట్స్ ఖరీదు చేసిన తర్వాత, సార్ మేము చాలా దిక్కులకి దగ్గరగా క్లోజ్గా ఉన్నటువంటి ప్లాట్ మేము కొనుక్కున్నాము కాబట్టి మేము చాలా మంచి పని చేశాము, మాకు డిజైన్ ఇవ్వండి అని చెప్పి చెప్పినప్పుడు మనము ఆ యొక్క క్షేత్ర పరిశీలనకి వెళ్ళినప్పుడు కొంత వర్క్ చేసినప్పుడు అది అంత అనుకూలంగా లేకపోవడము, లేదా ఒక అయ్యా మూడు నాలుగు డిగ్రీల లోపలే ఉందయ్యా మీరు చెప్పినట్టు చాలా క్లోజ్గా ఉంది అనుకునేటప్పుడు ఆ మూడు నాలుగు డిగ్రీస్ అనేది కొన్ని దిక్కులకి మంచి చేసే విధంగా, కొన్ని దిక్కులకి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చే విధంగా కూడా ఉంటుందన్నమాట. ఆ రకంగా మా యొక్క అనుభవంలో పరిశీలనకు వచ్చింది కాబట్టి ముందు ముందు కొనుక్కునేవాళ్ళు క్షేత్రం కొనే ముందు కూడా, అంటే మీ యొక్క ప్లాట్ కొనుక్కునే ముందు కూడా మేము కేవలం ఒక ప్లాట్ అనలైజేషన్కి రెండు వేల రూపాయలు మాత్రమే తీసుకుంటాము. అక్కడ కొన్ని ఫొటోస్ కానీ అక్కడ అక్కడి నుంచి ఆ యొక్క వాట్సాప్ కరెంట్ లొకేషన్ పంపించడం ద్వారా మేము ఆన్లైన్లోనే అనలైజ్ చేసి అది మీరు కట్టుకోవడానికి ఎంత అనుకూలంగా ఉంది, అది ఏ రకమైనటువంటి ఎత్తుపల్లాలు ఉన్నాయి, చుట్టూ ఉన్నటువంటి ఆ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటర్ ఎలిమెంట్స్ కానీ హెవీ ఎలిమెంట్స్, అదే రకంగా ఆ తూర్పు పక్కన కూడా ఆ యొక్క సూర్యుని యొక్క రేడియేషన్ని అడ్డుకునే విధంగా ఇంకేదైనా భారీ అంతస్తులు ఉన్నాయా, నేచురల్గా ఏదైనా కొండ గుట్ట ఏదైనా ఉన్నదా, లేదా ఏదైనా చెట్టు చామ ఉన్నదా, లేదా నీటి ప్రవాహం ఏముంటే ఎంత దగ్గరగా ఉన్నది, అది కొండ వల్ల ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది అనేది మీరు ప్లాట్ కొనే ముందే మీరు నిర్ధారణ చేసుకోవాలండి. అదర్వైజ్ ఇవాళ మనము ఒక ప్లాట్ కొన్నప్పుడు ఒక యాభై లక్షలు వెచ్చిస్తే ఒక వన్ పర్సెంట్ రూపంలో కమిషన్ ఇస్తున్నామండి, మనకి ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఒక ప్లాన్ గీయించుకోవడానికి ఒక one percent of the construction charge pay చేయండి అంటే ఇబ్బంది పడిపోతాం మనం.
ఒక పర్సెంట్ బ్రోకర్కి ఇచ్చే దాంట్లో మనకున్న ఆనందం ధర్మబద్ధంగా కట్టుకోవాలి అనుకునేటప్పుడు ఒక one percent of the construction అనేది డిజైన్కి మనము ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడతామండి. కానీ మేము ఈ మధ్యకాలంలో క్షేత్ర పరిశీలనకు వెళ్ళినప్పుడు ఒక పది క్షేత్ర పరిశీలన చేసినప్పుడు ఒక నాలుగైదు ఇటువంటి సమస్యలు వచ్చున్నాయి. సూపర్గా ఉందండి, తూర్పు ముఖంగా మేము కొనుగోలు చేశాము లేదా పశ్చిమ ముఖంగా కొనుగోలు చేశాము అని చెప్పి చెప్పారు. కానీ క్షేత్ర పరిశీలనకి వెళ్ళినప్పుడు అది ఆ మూడు డిగ్రీలు నాలుగు డిగ్రీలు ఆగ్నేయానికి తిరిగి ఉంది ఆ యొక్క రోడ్స్ ప్రకారం. అప్పుడు మేము ఖచ్చితంగా మూడు నాలుగు డిగ్రీలు సవరణ చేసి కొంత ఈసప్రాచి దానికి యాడ్ చేసినప్పుడు బిల్డింగ్ ఐదు డిగ్రీలు తిప్పి కట్టుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు చాలా బాధపడడం అనేది జరిగింది. ఇప్పుడు చెప్పే వీడియో కూడా వాళ్ళని బాధ పెట్టాలని కాదు, మన ఎక్స్పీరియన్సెస్తోనే మన జీవితంలో అన్నీ నేర్చుకోవాలంటే ఒక జీవితం సరిపోదు. వేరే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని మనం పరిగణలో తీసుకునేటప్పుడు ఆ పొరపాట్లు ముందు ముందు మరొకరు చేయరాదనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో ఆ రకంగా మనం ఈ మూడు డిగ్రీలు నాలుగు డిగ్రీలు ఆగ్నేయంగా తిరిగిన వాటిని కొనుక్కొని మనం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఒక మూడు నాలుగు లక్షల రూపాయలు వారికి మనం సమర్పణ చేసుకుంటాము. మనం బ్రోకర్కి ఇచ్చిన యాభై వేలు తిరిగి రాదు. మళ్ళీ ఇంకో ప్లాట్ ఏదైనా అమ్మి కొనుక్కుందాం అనుకుంటే మనకి రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేవి దండగ. అందువల్ల మనము వాస్తు పరిసర వాస్తు అన్నప్పుడు పరిసర వాస్తు చాలా ఇంపార్టెంట్. పరిసర వాస్తు బాగున్నప్పుడు మాత్రమే నేను ఇచ్చినటువంటి ఆయాది ప్లాను దిక్కులకు సరిపెట్టి కడుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క వాస్తు ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. లేదా పరిసర వాస్తు సరిగ్గా లేదు అనుకునేటప్పుడు ఆ ఎగ్జిబిట్ చేసేటటువంటి ఆ యొక్క ఇంట్రిన్సిక్ ఆర్డర్ అనమాట, ఆ ఎర్త్ నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క అవుట్పుట్ ఏదైతే ఉన్నదో ఆ నెగిటివిటీ అలాగే ఉంటుంది, నేను ఇచ్చినటువంటి పాజిటివిటీ దాని మీద అలాగే ఉంటుంది. అందువల్ల కొంత పరిపూర్ణత అనేది తగ్గే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే అందరూ దాన్ని అమ్మి వేరేది కొనుక్కునే స్తోమత అన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాలలో తప్పనిసరి పరిస్థితుల్లో ఇమీడియట్గా అక్కడ మేము కట్టుకోవాలి అనేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది మిత్రులారా. అందువల్ల ధర్మబద్ధంగా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉన్న స్థలాలు ఏమైనా ఉంటే ముందే చూపెట్టుకోండి. అది ఓకే అనుకున్నప్పుడు మీరు ఎప్పుడైనా డిజైన్ తీసుకొని కట్టుకోండి. కానీ కట్టుకోవడానికి రెడీ అయ్యి అందులో కొంత ఇబ్బందికరమైన వాతావరణం కనపడుతుంది అనుకున్నప్పుడు మేము సజెస్ట్ చేయమండి. మీకు డిజైన్ ఇవ్వడం వల్ల మాకు కొంత డబ్బులు వస్తాయి, కానీ అక్కడ కట్టడం ద్వారా ఆ క్షేత్రానికి మనం హండ్రెడ్ పర్సెంట్ ఆయాది కట్టినా సరే ఇబ్బంది ఉంది అనిపించినప్పుడు మేము నిర్మోహమాటంగా ఈ ఇబ్బంది ఉంది అని చెప్పి చెప్తాం అన్నమాట. సో అందువల్ల నేల చూస్ చేసుకునేటప్పుడు ఏ రకమైనటువంటి నేల చూస్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఈ ఎత్తు పల్లాలు అనేవి చాలా ఎక్కువ ఇంపాక్ట్ అనేది చూపెడుతుందండి. తర్వాత వేరే ఎలిమెంట్స్. అందువల్ల భూమి అక్కడ ఉన్నటువంటి క్షేత్రము ఒక నాలుగైదు స్క్వేర్ కిలోమీటర్స్ మనం తీసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక ఫిజికల్గా ఉన్నటువంటి ఆ టెరిటరీ యొక్క స్లోప్స్ అనేవి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో నైరుతి ఎత్తు ఉండాలి, ఈశాన్యం పల్ల ఉండాలని మనం ఈ రోజున ఇంటి ఫ్లోరింగ్స్లో చూపెట్టేటటువంటి ఆ యొక్క వాటాలు ఏవైతే ఉన్నాయో అదే రకంగా స్లాబ్ వేసినప్పుడు కూడా ఒక అంగుళం తక్కువకి స్లాబ్ వేస్తున్నారు ఈశాన్యం పల్లంగా ఉండేటట్టు. ఇటువంటివి ఒక రకమైనటువంటి ఒక మిస్ఇంటర్ప్రిటెడ్ వర్షన్ అన్నమాట. అది నీ ఇంటిలో ఫ్లోరింగ్ని, నీ ఇంటిలోని స్లాబ్స్ని ఈశాన్యానికి పల్లం చేయమని చెప్పలేదు. అది అసలు వాటికి సంబంధించిందే కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ జీరో లెవెల్కి ఉండాలి ఫ్లోరింగ్ ఎప్పుడు, అది స్లాబ్స్ అయినా ఇదైనా. అందువల్ల ఒక అపోహ మీకున్నది ఈ యొక్క వీడియో ద్వారా క్రియేట్ చేయాలి, దాన్ని క్రియేట్ చేయడం కాదు, దాన్ని క్లియర్ చేయాలి అనేది నా యొక్క ఉద్దేశం. మిత్రులారా, మనం కొనేటటువంటి ఒక ప్లాట్ కానివ్వండి, లేదైనా స్థలం ఏదైనా పొలం రూపంలో కొన్నప్పుడు మనము మన ప్లాటు మన ప్లాట్ దగ్గర సంబంధించినవే మనం చూసుకుంటాము. కానీ అది రాంగ్. మన ప్లాట్ని కేంద్రంగా తీసుకొని ఒక నాలుగైదు కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో మేము సర్వే చేస్తాం ఆన్లైన్ సర్వేలో. అంటే మాకున్నటువంటి ఈ యొక్క అనుభవాన్ని బట్టి, ఈ యొక్క గూగుల్లో ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఫెసిలిటీని యూజ్ చేసుకొని మేము ఒక అంచనాకి రాగలుగుతాం మీ క్షేత్రాన్ని పరిశీలించకుండానే. దానికే రెండు వేల రూపాయలు మేము ఛార్జ్ చేస్తాము ఒక ప్లాట్కి. శాస్త్రం ఏం చెప్పింది? నువ్వు కట్టుకునేటటువంటి ఇల్లు ప్లెయిన్గా, అంటే నువ్వు కట్టుకునేటటువంటి భూమి ఎటువంటి ఎత్తుపల్లాలు లేకుండా ఒకే లెవెల్గా ఉండే విధంగా చూసి అటువంటి క్షేత్రాన్ని చేసుకోమని చెప్పింది. అక్కడ అన్ని రకాలైనటువంటి ఎనర్జీస్, ఎర్త్ ఎనర్జీస్ బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. కానీ అన్ని సందర్భాల్లో అది ఉండదు, ఎత్తుపల్లాలు ఉంటాయి. ఈ రకమైనటువంటి ఎత్తుపల్లాలు ఉన్నప్పుడు ఏ రకమైన ఎత్తుపల్లాలు ఉన్నవి మనం తీసుకోవాలి, ఎటువంటి ఎత్తుపల్లాలు ఉన్నవి మనం త్రుజించాలి, అంటే తీసుకోరాదు. మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూసుకోవచ్చు. కొన్ని ఊర్లు అద్భుతంగా రాణిస్తాయి, అందులో ఉన్నవాళ్ళు చాలా అద్భుతంగా చక్కగా సెటిల్ అవ్వడం, చక్క మానసిక తీరు, ఒక సంఘటితంగా ఉంటారు. కొన్ని ఊళ్ళు ఎప్పుడు నిస్తేజంగా ఉంటాయి. అంటే ఆ క్షేత్ర మహిమ అన్నమాట, అది మీరు తెలుసుకోవాలి. సో ఒకే లెవెల్గా లేదు, ఎత్తుపల్లాలు ఉన్నప్పుడు ఎటువంటి ఎత్తుపల్లాలు ఉన్న క్షేత్రాన్ని తీసుకోమన్నారు. ఒక నగర నిర్మాణానికి, ఒక విలేజ్ నిర్మాణానికి చెప్పిన రూల్. దక్షిణం ఎత్తుగా ఉండి ఉత్తరం వెళ్ళే కొద్దీ కొన్ని కిలోమీటర్లు మరీ ఎక్కువ స్లోప్ కాకుండా చాలా తక్కువగా ఒక గ్రాడ్యువల్గా కంటి నదరకు కూడా కనీ కనిపించనట్టుగా ఉండేటటువంటి స్లోప్ ఏదైతే ఉన్నదో, అంటే న్యాచురల్గా ఒక వర్షం అనేది వచ్చినప్పుడు ఆ క్షేత్రంలో దక్షిణంలో పడినటువంటి నీరు ఉత్తరానికి ప్రవహించే విధంగా ఉంటే ఆ క్షేత్రాన్ని తీసుకోమన్నారు. రెండు, పశ్చిమం ఎత్తుగా ఉండి తూర్పు వెళ్ళే కొద్దీ ఆ యొక్క పల్లం అనేది కంటి నదరికి కనిపించి కనపడినట్టుగా ఉండేటటువంటి క్షేత్రాన్ని తీసుకోమన్నారు. అంటే ఇక్కడ నైరుతి అనేది ఇప్పుడు లైన్లోకి వస్తుంది. ఎందుకు? దక్షిణం ఎత్తు ఉత్తరం పల్లంగా ఉన్న భూమి అయినా తీసుకోమన్నారు, లేదా పశ్చిమం ఎత్తు తూర్పు పల్లంగా ఉన్న భూమి అయినా తీసుకోమన్నారు. ఇటువంటి సందర్భాలు కలిసినప్పుడు ఆటోమేటిక్గా నైరుతి ఎత్తు ఉండి ఈశాన్యం పల్లంగా ఉండే భూమి కూడా తీసుకోమని చెప్పి శాస్త్రకారులు చెప్పినారు. ఎందువల్ల ఈ రకంగా వాలు ఉన్నటువంటి చోట ఎర్త్ యొక్క ఇంటర్నల్ ఎనర్జీస్ కానీ, ఎర్త్ లోపల ఉన్నటువంటి వాటర్ కరెంట్స్ కానివ్వండి, క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆ యొక్క తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ ఈ రకంగా స్లోప్స్ ఉన్నటువంటి భూముల్లో అంటే ఈ రకంగా నైరుతి ఎత్తు ఈశాన్య పల్లము, లేదా పశ్చిమం ఎత్తు తూర్పు పల్లము, లేదా దక్షిణం ఎత్తు ఉత్తరం పల్లము అనునవి దేనికి సంబంధించినవి? క్షేత్రానికి సంబంధించినవి మాత్రమే, పరిసర వాస్తుకు సంబంధించినవి మాత్రమే. కానీ ఆ నైరుతి ఎత్తు ఈశాన్యం పల్లం అనేది ఇప్పుడున్నటువంటి నవీన వాస్తు సిద్ధాంతులు ఈ నలభై యాభై ఏళ్లలో ముద్రగడ రామారావు గారితో ప్రయాణమై మన గౌరు తిరుపతి రెడ్డి గారి ద్వారా విశృంఖలమయ్యి ఇప్పుడు అదే వాస్తు కింద వెళ్తుందన్నమాట. ఎంచుకునే భూమికి చెప్పిన లక్షణాన్ని తీసుకొచ్చి ఇంటిలో ఫ్లోరింగ్లకు ఆపాదించారు, ఇంటిలోని స్లాబ్స్కి ఆపాదించారు. మిత్రులారా, ఇల్లు అనేది ఒక క్యూబికల్ షేప్లో వాటెవర్, ఒక స్క్వేర్ అవ్వచ్చు, రెక్టాంగిల్ అవ్వచ్చు, దాని మధ్యలో ఇంకా ఒక ఏడెనిమిది ప్రపోర్షన్స్లో కట్టుకోవచ్చు అని చెప్పినప్పుడు it's like a cubical షేప్లో ఉండాలి. క్యూబికల్ అంటే ఏంటి? నాలుగు ఇంటి మూలలు మూలమట్టాలకి ఉండాలి, నైంటీ డిగ్రీస్లో ఉండాలి.
ప్లస్ అందులో వాల్యూమెట్రిక్గా ఉన్నటువంటి ఆ యొక్క ఆ స్పేస్ని మనం డిఫైన్ చేస్తున్నాం. అంటే కింద ఫ్లోరింగ్ లెవెల్గా ఉండాలి, స్లాబ్ లెవెల్గా ఉన్నప్పుడు మాత్రమే అది ఒక క్యూబ్ అవుతుంది. ఆ క్యూబ్లోనే మనం ఎనర్జీని ప్రాపర్గా డిఫైన్ చేయగలము, అందులో ఉన్న క్వాలిటీని మనం ఎసెస్ చేయగలం. కానీ మన కర్మ ఏమైంది? ఈశాన్యాలు పల్లం చేయడంతో పాటు ఇంటికి ఈశాన్యాలు పెంచడం మొదలు పెట్టడం ద్వారా అందులో ఉన్న నైరుతి లేదా ఆగ్నేయం లేదా వాయుం వరకు మాత్రమే మనకి నైంటీ డిగ్రీస్ అనేది మేనేజ్ చేస్తున్నాము. ఈశాన్యానికి వెళ్ళడం వల్ల below ninety degrees or above ninety degrees అనే యాంగిల్ అక్కడ మనం మెయింటైన్ చేస్తున్నాం. Obtuse or acute acute angles అక్కడ మనం ఇచ్చేస్తున్నాం. అంటే మనం కట్టేటటువంటి ఇంటికి మూలమట్టము నైరుతి దగ్గరే వేస్తున్నాము. ఉత్తర ఈశాన్యం పెంచాలంటే వాయువ్యం పోతుంది, తూర్పు ఈశాన్యం పెంచాలంటే ఆగ్నేయం పోతుంది. అసలు ఫైనల్గా ఈశాన్యమే నైంటీ డిగ్రీస్కి ఉండటం లేదు. అంటే మనం ఆ ఇంటి లోపల ఆ యొక్క డెఫినేషన్ మనం ఏం చేస్తున్నామండి? పాడు చేస్తున్నాం. ఇదా వాస్తు సిద్ధాంతాలు అర్థం చేసుకుంది. ఇంటి యొక్క మూలం ఎగ్జాక్ట్గా ఇంటి మధ్యలో ఆ యొక్క బ్రహ్మస్థానంలో బ్రహ్మ బిందువులో ఆరిజిన్ అనేది తీసుకుంటునేటప్పుడు ఆ యొక్క బ్రహ్మ బిందువు ఎక్కడనే డెఫినేషన్ మనం ఇంటి యొక్క నాలుగు కార్నర్స్ ఇవ్వడం ద్వారా వస్తుందన్నమాట. నాలుగు నైంటీ డిగ్రీస్ ఇచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా ఐమూలలు కలిపినప్పుడు మనకు వచ్చేటటువంటి బిందువు బ్రహ్మ బిందువు, ఆరిజిన్ ఆఫ్ the house అక్కడ తీసుకుంటుంది. కానీ మన కర్మ ఈశాన్యాలు పెంచడం ద్వారా ఒక ఐమూల ఒక రకంగా ఉంటుంది, ఇంకొక ఐమూల ఇంకొక రకంగా ఉంటుంది. అసలు బ్రహ్మ బిందువుని నువ్వు ఎలా పాయింట్ అవుట్ చేస్తావు? శక్తి క్షేత్రానికి ఏదైతే కారణభూతమైనటువంటి ఆరిజిన్ అనేది మనం ఇక్కడ దెబ్బతీస్తున్నాం. ఆ దెబ్బతీయం ఒక్కడే కాదండి, ఇంట్లో పల్లాలు పెట్టడం వల్ల ఆ యొక్క ఎనర్జీ యొక్క దాన్ని ఆ కంటైనర్ని మనం ప్రాపర్గా డిఫైన్ చేయలేక కొంత ఎత్తు పల్లాలలో ఇంకొంత స్పేస్ యాడ్ చేస్తున్నాం. తద్వారా ఆ ఒరిజినల్ ఏదైతే వైబ్రెన్సీ మనం ఏం చేస్తున్నామో కొంత మలినాన్ని యాడ్ చేస్తున్నాము. ఇక్కడ మలినం అంటే ఒక unspecified manner of some volumetric స్పేస్ని ఉన్న క్యూబ్కి యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక లెవెల్గా కట్టినప్పుడు ఈ రకంగా ఉంటుంది, ఒక లెవెల్గా కట్టినప్పుడు ఈ రకంగా ఉంటుంది అనమాట. సో ఈ రకంగా ఒక లెవెల్గా ఉండాలి. ఈ రకంగా పల్లం పెట్టినప్పుడు ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి ఎడిషనల్గా చేజారని వచ్చినటువంటి ఒక స్పేస్ ఆ యొక్క క్వాలిటీకి జతవడం వల్ల మొత్తం క్వాలిటీనే దెబ్బతింటుంది మిత్రులారా.
అందువల్ల ఒక పరిసర వాస్తు అనే దానిలో చెప్పినటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చి మన వాళ్ళు వాస్తు లోపల చొప్పించి ఆ ప్రయోజనాన్ని చెడగొడుతున్నారు, ఈ ప్రయోజనాన్ని చెడగొడుతున్నారు. అందువల్ల మనం ఎప్పుడూ ఒక కట్టుకోవాలనుకున్నప్పుడు మన స్థలాలు పర్ఫెక్ట్గా ఉన్నాయా మనం వెరిఫై చేయించుకొని, అవసరం అనుకుంటే దాన్ని అమ్ముకొని, పరిసర వాస్తు పర్ఫెక్ట్గా ఉండి అందులోనూ ఆ యొక్క వీధులు దిక్కులకు సరిపడేటట్టు ఉండేటట్టు ఉంటే అది అద్భుతం, అమోఘం. ఇవాళ దిక్కులకు సరిపెట్టి లేదా ఈసప్రాచికి సరిపెట్టి ధర్మబద్ధంగా కట్టుకోవాలి అనే ఆలోచన వచ్చిందంటేనే మీకు మీ నెక్స్ట్ జనరేషన్స్కి ఒక యోగ్యత కలిగినట్టు. ఒక ప్రకృతి బ్లెస్సింగ్స్ ఉన్నవాడు మాత్రమే అటువంటి ఆలోచన కలగ చేసుకుంటాడు. అందువల్ల పరిసర వాస్తు, వాస్తు రెండు పాజిటివ్గా ఉన్నప్పుడు మాత్రమే పూర్తి స్థాయి పరిపూర్ణత, పూర్తి స్థాయి ఆ యొక్క స్పేస్ వైబ్రెన్సీ, పూర్తి స్థాయి ఆ యొక్క నటరాజ నర్తనం అనేది ఆ ఇంటిలోకి వస్తుందని ఆశిస్తూ, మీరు ఎవరైనా కొత్తగా ప్లాట్ కొనుక్కోవాలనుకుంటే ఒక నెల రోజుల పాటు మేము మీకు పది ప్లాట్లైనా, పదిహేను ప్లాట్లైనా, ఇరవై ప్లాట్లైనా మేము కేవలం ఒక పదివేల రూపాయలు తీసుకోవడం ద్వారా ఎటువంటి చోట కొనుక్కోవాలి, ఎటువంటి లేఅవుట్లో కొనుక్కోవాలి, ఎటువంటి చోట భూతత్వం బాగుంది అని ఒక ఆన్లైన్లో మేము మీకు వర్క్ చేయడం అనేది జరుగుతుంది. లేదా మీరు కొనేటటువంటి ప్లాట్లో ఒక వన్ పర్సెంట్ మాకు చెల్లించినప్పుడు ఆన్లైన్లతో పాటు మేము ఒకసారి విజిట్ చేసి మీ యొక్క క్షేత్రం ఎక్కడైనా హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, వచ్చి ఒకటి రెండు రోజులు ఉండి మీరు ఏదైనా ఒక ఐదారు స్థలాలు చూసుకునేటప్పుడు ఏ స్థలం అనేది అక్కడ మనము ఎంచుకోవచ్చు, ఏ స్థలం అనేది సృజించవచ్చు అనే దాంతోపాటు మాకు ఆ వన్ పర్సెంట్ అనేది ఆ యొక్క ప్లాట్ కాస్ట్లో వన్ పర్సెంట్ అనేది ఫీజుగా చెల్లించినప్పుడు దానికి మేము ఉచితంగా కూడా కొనే ముందే, మీరు కొనే ముందే ఒక త్రీ డి నమూనాను తయారు చేసి ఈ స్థలము అనుకూలమైనది, ఈ అనుకూలమైన స్థలంలో మనం కట్టుకోవాలనుకుంటే ఇటువంటి నమూనా మనం కట్టుకోవచ్చు అనేది మీకు చూపెట్టి, ఈ నమూనా అంటే వాస్తు కూడా మనం పనిచేసి అప్పుడు పరిసర వాస్తులో భాగంగా ఆ యొక్క ప్లాట్లు మనం కొనుక్కుంటామండి. తద్వారా మీరు మనశ్శాంతిగా ఉంటారు. ఇది సూక్ష్మం మిత్రులారా. మరి ఒక వీడియోలో మనం ఇంకొక మంచి కాన్సెప్ట్ని చెప్పుకుందాం. Thank you very much.